హాయ్ అండి, welcome to our channel. ఈరోజైతే నేను వంకాయ మసాలా కర్రీ చేసి చూపిస్తున్నానండి. ఈ వంకాయ మసాలా కర్రీ చపాతీల్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందండి. క్యాటరింగ్ వాళ్ళు చేసే విధంగా ఈ వంకాయ మసాలా కర్రీ చేసుకున్నట్లయితే టేస్ట్ పరంగా చాలా బాగుంటుందండి. ఈ మసాలా కర్రీ ఎలా తయారు చేయాలో ఇప్పుడైతే చూద్దామండి. ముందుగా పావు కేజీ వంకాయలు తీసుకున్నానండి. 2 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను. 2 టమాటాలు తీసుకున్నానండి. ఈ వంకాయలను మనకు నచ్చిన విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు వేసిన వాటర్లో వేసినట్లయితే రంగు మారకుండా ఇలా తెల్లగా ఉంటాయండి. ఇలా ఉప్పు వేసిన వాటర్లో ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ పల్లి పప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాక ఒక స్పూన్ నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోనే ఒక స్పూన్ ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం పచ్చి కొబ్బరి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మిక్సింగ్ బౌల్లో తీసుకొని అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, వెల్లుల్లిపాయలు, టమాటో కట్ చేసుకున్న టమాటో వేసుకొని ఇవంతా పేస్ట్లా తయారు చేసుకోవాలండి. ఇలా పేస్ట్ లాగా మనం తయారు చేసుకోవాలి. ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని పోపు కోసం ఆవాలు, జీలకర్ర, ఆవాలు జీలకర్ర చిట్పట్లాడాక సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, 2 పచ్చిమిర్చి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక అందులోకి కరివేపాకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటో బాగా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. అందులోకి కల్లుప్పు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇలా కాసేపు కదిపాక అందులోనే కొంచెం పసుపు, ఇలా బాగా కలుపుకున్న తర్వాత కాసేపు మూత పెట్టుకొని దీన్నైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా 5 నిమిషాలు ఉడికిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి మసాలాని వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి కారానికి తగ్గట్టు కారం అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిపాక ఒకసారి మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఆయిల్ పైకి వచ్చేంత వరకు, ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు మనమైతే ఉడికించుకోవాలి. ఇలా ఒక్కసారి కలుపుకున్న తర్వాత అందులోకి గ్రేవీ కోసం అయితే మిక్సింగ్ బౌల్లో వాటర్ వేసుకుని ఆ వాటర్ వేసుకున్నట్లయితే సరిపోతుందండి. ఈ వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ వేసాం కాబట్టి కాసేపు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా ఉడికిపోయిన తర్వాత అందులోకి ఫైనల్గా కొత్తిమీర తరుగు, పుదీనా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పుదీనా వేయడం వల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. మసాలా కర్రీ కాబట్టి పుదీనా వేస్తే మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇలా మొత్తం అంతా కలిపాక మనకైతే వంకాయ మసాలా కర్రీ రెడీ అయింది. క్యాటరింగ్ వాళ్ళు చేసే స్టైల్లో వంకాయ మసాలా కర్రీ చాలా చాలా బాగుంటుందండి. ఈ మసాలా కర్రీ చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.